ఈరోజు నేను మోహన్ రెడ్డి గారు. అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఉత్తరాంధ్రలోని శ్రీకాకుళం జిల్లాలో ఉన్న ఉద్దానం ప్రాంతంలో పైగా అమ్మాయిలు అబ్బాయిలు పెళ్లి కాకుండా ఇలాగే ఉండిపోతున్నారు. ఇక్కడ గవర్నమెంట్ జాబ్స్కి కూడా ఎవ్వరూ రారు, రావాలంటే భయం. ఇక చేసేదేం లేక ఇక్కడ ప్రజలు ఎక్కడెక్కడికో వలస వెళ్ళిపోతున్నారు. ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం పట్టించుకోవడం కాదు కదా, కన్నెత్తి కూడా చూడలేదు. వ్యాధితో యుద్ధం చేసి దీనికి ఒక సొల్యూషన్ చూపిన ప్రభుత్వం ఒక్కటి లేదు. అలాంటి ఈ ఉద్దానానికి శాశ్వత పరిష్కారాన్ని చూపారు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు ఉద్దానం ఎలా ఉందో, ఇక్కడ ప్రజలు ఎలా ఉన్నారు, సీఎం జగన్ గారు చూపిన శాశ్వత పరిష్కారాలేంటో మనం ఈరోజు తెలుసుకుందాం. రండి. బాబాయ్ గారు నమస్కారం అండి.
నమస్కారం.
మీ ఆరోగ్య పరిస్థితి?
నేను కిడ్నీ పేషెంట్ అమ్మా. నాకు సుమారు 10 సంవత్సరాల కిడ్నీ వ్యాధి ఉంది.
డయాలసిస్ ఇదే ఊర్లో ఉందా, పక్క ఊరికి ఏమైనా వెళ్తున్నా?
ఆరిపురం వెళ్తున్నాం అమ్మ. ఇంతకుముందు ఏంటంటే వైజాగ్, శ్రీకాకుళం ఇలా వెళ్ళేవాళ్ళమే. అప్పుడులోనే ఏంటంటే కొద్దిగా ఇబ్బందులు గురయ్యాము. ఎలాగంటే మరి ట్రైన్స్ గట్రా తెల్లారి పట్టుకునో లేకపోతే బస్సులకో గట్రా వెళ్ళేవాళ్ళమే. ఇప్పుడు ఏంటంటే హరిపురంలో బాగానే జరుగుతుంది. అప్పుడు ప్రభుత్వం ఏంటంటే మాకు ఒక 2500 ఇచ్చేది.
ఆ 2500 మాకు మందులు దొరకవు, కష్టాలు తీరవు, ఏవి తీరకపోయేవి. మా ఫ్యామిలీస్ కూడా మాకు చేదరించుకునేవాళ్ళు. చేదరించుకొని మాకు ఏదైనా బాధలు అంటే ఎలాగా నీతోటి వచ్చిన ఈ సవక బతక్క ఉన్నారా, ఏదో ఏది మాకు తేల్చవచ్చు ఎందుకంటే పరిస్థితి నాకే కాదమ్మా, అలాంటి పేషెంట్లకి ఎంతోమందికి ప్రతి కుటుంబం చేదరించుకున్నది. ఆ తర్వాత జగనన్న వచ్చారు, 10,000 ప్రకటించినారు. 10,000 ప్రకటించిన తర్వాత మేము నిలబడ్డామమ్మ. ఆ డబ్బులతోనే మందులు కొనుక్కున్నాము, తిన్నాము, మా పిల్లల్ని మా కుటుంబాన్ని కూడా దాంతో ఆదరించుకున్నామమ్మ. తప్పు మరి జగనన్న లేకపోతే మేము లేమమ్మా.
వారానికి 3 సార్లు చేసుకుంటున్నారా?
వారానికి 3 సార్లు.
ఓకే. ఇప్పుడు డయాలసిస్ ట్రీట్మెంట్ అదంతా కూడా బాగా జరుగుతుందా?
బాగుంది. జగన్ వచ్చిన ప్రభుత్వం బాగుంది.
బాగుంది. అంటే ఒక్కొక్కసారి డయాలసిస్ ఫెయిల్ అయితే అంటారు కదా.
ఆ ఫెయిల్ అయిన తర్వాత ఒకసారి ఫెయిల్ అయిపోయింది. సరే ఇక్కడ ఫెయిల్ అయింది, శ్రీకాకుళం చేసుకున్నాము. ఇది మళ్ళీ విజయవాడ చేసుకున్నాము శివశక్తి కాడ. ఇది ఫెయిల్ అయిపోతే మళ్ళీ శివశక్తి కాడ చేసుకున్నాము.
సో ఇప్పుడు ఇది సక్సెస్ అయింది.
ఇది సక్సెస్ అయ్యింది. మళ్ళీ ఒక 6 మాసాలు నడుస్తుంది కదా, 6 మాసాలు పోతే మళ్ళీ చేయి పెట్టమంటారు, బాల్ కొట్టమంటారు.
అంటే 6 నెలలు అయితేనే కానీ మళ్ళీ ఇంకొక ఇది చేయరు.
మళ్ళీ ఇది పని రాదు. చెవుడు వచ్చేది, కళ్ళు కలమడు.
జగనన్న లేకపోతే మేము లేము. జగనన్న వచ్చిన తర్వాత మాకు ఇవన్నీ జరిగినాయి. ఇక్కడ ప్రస్తుత పరిస్థితి కూడా ఇప్పుడు వాటరు.
నెలకి 10,000 రూపాయలు జగన్.
పెద్ద ఉంటానండి. ఉచితంగా వైద్యాన్ని అందిస్తూ కిడ్నీ వ్యాధికి గురైన వారందరికీ అండగా నిలుస్తోంది జగనన్న ప్రభుత్వం. అమ్మా నమస్తే అమ్మా.
నమస్తే.
మీకు డయాలసిస్ ఎంతసేపటి నుంచి జరుగుతుంది?
4 మంత్స్ నుంచి అవుతుంది.
వారానికి ఎన్నిసార్లు వస్తారు?
2 టైమ్స్ వస్తాం.
సో ఎలా ఉందమ్మా ఇక్కడ ట్రీట్మెంట్ అంతా కూడా బాగా జరుగుతుందా?
బాగుందమ్మా, బాగుంది, బాగా జరుగుతుంది.
మందులు ఎలా ఇస్తున్నారు?
మందులు బాగానే, స్టాఫ్ మంచోళ్ళు, పిల్లలు కూడా మంచి వాళ్ళు, బాగా చేస్తున్నారు.
మందులు, ట్రీట్మెంట్. మీకేమవుతారు?
అన్నీ అవుతారు.
అన్నయ్య అవుతారు.
అన్నీకి ఎవరు లేరు, నేను
అన్నయ్యకి ఎవరు లేరు, మొత్తం మీరే చూసుకుంటున్నారు.
చూసుకుంటాను.
ఎన్ని సంవత్సరాల నుంచి బాధపడుతున్నారు కిడ్నీ సమస్యతో?
సంవత్సరం అయింది, సంవత్సరం అయింది కాబట్టి
సంవత్సరం నుంచి. కానీ ట్రీట్మెంట్ అంతా ఎలా ఉంది ఇక్కడ? ఎలా బాగా చూసుకుంటున్నారు?
పిల్లలు పర్వాలేదు.
పిల్లలు బాగా చూసుకుంటున్నారా? మందులు ఎలా?
ఇన్నాళ్ళు ఇక్కడికి వచ్చిన కానించి మరి కళ్ళు కనిపించవు, ఇక్కడ కళ్ళు కనిపించవు కాబట్టి అక్కడ నుంచి చూసుకుంటున్నారు.
మా పెన్షన్లు అన్నీ కూడా టైంకి అందుతున్నాయా?
టైంకి అందుతుంది, డబ్బులు వస్తున్నాయి.
టైంకి డబ్బులు వస్తున్నాయి కదా,
మరి అటు నుంచి మరి ఇలాగ కోతాకర్షణ అవుతుంది, నుంచి కోతాకర్షణ చూసుకుంటున్నాను.
ఆ డబ్బుల నుంచే మీరు ఇలా చూయించుకుంటున్నారు అనమాట. సరే అమ్మా, బాగా చూసుకోండి. నమస్తే అండి.
నమస్తే.
ఏ ఊరండి మంది?
అక్కుపల్లి అండి, వజ్రపుకొత్తూరు మండలం.
అక్కుబెల్లి. ఆహా. సో మీరు డయాలసిస్ ఎంతకాలం నుంచి తీసుకుంటున్నారు?
7 అయిపోయి 7 8.
8 ఏళ్ల నుంచి తీసుకుంటున్నారు డయాలసిస్. మీకు ఈ కిడ్నీ సమస్య ఉందని ఎప్పుడు తెలిసింది?
2010లో తెలిసింది.
మరి ఈ హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఎలా ఉంది?
ఇక్కడ వెల్గా బాగానే ఉంది, కొంత ఆర్థికంగా నిలబడ్డది.
ఆహా.
అందులో 10,000 రూపాయలు జగన్ ఇవ్వడం వల్ల కాస్త ఊపిరి పీల్చుకున్నట్టుగా అయిందనమాట. అప్పుడు కన్నా బాగుంది, బాగుంది, అట్మాస్ఫియర్ అన్నీ బాగుంది.
ఇప్పుడు బాగుంది.
అలాగే 108
మీకు ఆ అంబులెన్స్ అనేది ఎప్పటికీ అందుబాటులోనే ఉంది.
ఒక పక్క వేస్తారు అందుబాటులో, ఒక పక్క ఎప్పుడు టైం ఫోన్ చేసినా వస్తారు.
Thank you అండి.
ఓకే,
మీరు త్వరగా కోలుకోవాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
ధన్యవాదాలు.
గత ప్రభుత్వంలో డయాలసిస్ రోగులకు 20 రకాల మందులు మాత్రమే ఇస్తే ప్రస్తుతం ఇక్కడ హాస్పిటల్లో 37 రకాల మందుల్ని అందుబాటులోకి తీసుకొచ్చింది ఈ ప్రభుత్వం. అలాగే గత ప్రభుత్వంలో డయాలసిస్ పేషెంట్లకి నెలకి 2,500 రూపాయలు పెన్షన్ ఇస్తే వైఎస్ జగన్ గారి ప్రభుత్వంలో 10,000 రూపాయలకి పెన్షన్ని పెంచి ప్రతి నెల 1వ తారీఖున ఇంటి వద్దకే వాలంటీర్లతో ఇచ్చి అందజేస్తున్నారు ఈ గవర్నమెంట్. వైద్య పరీక్షల కోసం ఉద్దానం ప్రాంతంలో 18 ప్రైమరీ హెల్త్ సెంటర్లు, 5 అప్పర్ ప్రైమరీ హెల్త్ సెంటర్లు, 6 క్రిటికల్ హెల్త్ సెంటర్లు, semi auto analysers, electrolyte analysers, urine అనలైజర్స్ని ఏర్పాటు చేశారు. కొత్త కేసులు గుర్తించడానికి నిరంతరాయంగా స్క్రీనింగ్ చేస్తూ వైఎస్ఆర్ విలేజ్ క్లినిక్స్లో పనిచేసే సిహెచ్ఓలకు ప్రత్యేక యాప్ని అందుబాటులోకి తీసుకొచ్చారు. ఇప్పటికే 42 తాత్కాలిక చర్యలతో చేతులు దులుపుకోకుండా ప్రాథమికంగా అక్కడి భూమిలో నుండి వచ్చే నీళ్లు కలుషితం అయింది అని నిర్ధారించడంతో 700 కోట్ల రూపాయలతో శాశ్వత పరిష్కారం దిశగా అడుగులు వేస్తూ సుజలాధార ప్రాజెక్ట్ని నిర్మించి ఈ కిడ్నీ సమస్యని శాశ్వతంగా నిర్మూలించారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. 100 కిలోమీటర్ల దూరంలో ఉన్న హీరమండలం రిజర్వాయర్ నుండి పైప్ లైన్ల ద్వారా మెలియాపుట్టి వద్దకి 1.12 టీఎంసీల వంశధార నీళ్లను తీసుకొచ్చి అక్కడి నుండి శాండ్ ఫిల్ట్రేషన్ పద్ధతిలో నీటిని శుద్ధి చేసి 264 over head water storage reservoirs ద్వారా 1000 కిలోమీటర్ల పైప్ లైన్ నెట్వర్క్తో కిడ్నీ వ్యాధి బాధితులు ఉన్న 807 గ్రామాల్లో ప్రతి ఇంటికి ఇంట్లో ఒక్కో మనిషికి 100 లీటర్ల చొప్పున కుళాయిల ద్వారా మంచినీటిని అందించేలా ఈ ప్రాజెక్ట్ని రూపుదిద్దారు.
ఈ ప్లాంట్ నుండి వాటర్ సప్లై చేశాక మనకు 7 మండలాలకి అక్కడ ఆపరేటర్స్ రిసీవ్ చేసుకొని ప్రతిరోజు water supply samples and test చేసేసి మనం టర్బిడిటీ లెవెల్ చెక్ చేస్తూ ఉంటాం. వాటర్ అనంతగిరి.